అవునండి నేను ఫ్లాట్ వదలలేదండి ఆమె ఆమెకి డ్రగ్స్ అలవాటు ఆమె చుట్టూ ఉండే మనుషులు వీళ్ళందరూ కూడా చాలా చెత్త అలా అని చెప్పి నేను హైదరాబాద్ వచ్చిన కొత్తలో ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తుందండి అండి ఉంది రెండోది ఏంటంటే నిజంగా ఇందాక చెప్పినట్టే నా రెప్యుటేషన్ ఎక్కడ అని భయంతో మూసుకొని నేనే బయటకు వెళ్ళిపోయినండి నేనే బయటకి వెళ్ళిపోయాను వదులుకోవడానికి సిద్ధంగా లేనండి నేను అసలు ఏమీ మాట్లాడలేదు ఏమీ లేదు నేనే వెళ్ళిపోయింది మన మాత్రం ఎందుకు లావణ్యతో మాట్లాడాల్సి వచ్చింది ఆ ఆడియోలో కూడా అని చెప్పింది కనీసం బాడీ కూడా దొరకకుండా చేస్తాం అని చెప్పి ఎవరో తను కంప్లైంట్లో పేర్కొంది లావణ్య కంప్లైంట్లో పేరు అండి ఏదైనా ప్రూఫ్ ఉందా ఈవిడే ఈ విడే మళ్ళీ చెప్తున్నానండి సో ఐ కాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ విచ్ ఇస్ నాట్ రైట్ విచ్ ఇస్ నాట్ రైట్ సో ఈవిడ ఆవిడిని బెదిరించిందండి వాళ్ళ అన్నయ్యతోని చాలా ఫిల్తీ లాంగ్వేజ్ లో మాట్లాడింది ఎంత జరిగింది ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారండి ఐ కాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఇట్స్ బికాజ్ ఇస్ నాట్ రైట్ క్లారిటీ అంటే మీరు ప్రతి ఇంటర్వ్యూలో కూడా పెళ్ళి చేసుకోవడానికి చెప్తున్నటువంటి వాటిని పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేశారు ఏమంటే పెళ్లి చేసుకుంటాను నమ్మించి మోసం చేశాను ఒక దగ్గర చెప్తుంది మాకు ఆల్రెడీ పెళ్ళి అయిందని ఇంకొదగ్గర చెప్తుంది పెళ్లి చేసుకుని అది అది చెప్తే అబద్ధం బద్దం చెప్పి చెప్పడం మొదలు పెట్టినప్పుడు ఏ అబద్ధం చెప్తే చెప్తారా నేను నించోని నిజం చెప్తున్నా నేను ఇందాక కూడా నేను మీ భయపడి మమ్మల్ని ఎవరికి వెళ్ళిపోదాను కదా నిజంగా ఎంతో ఒక నిమిషం మాట్లాడాలి కాబట్టి అంటే మా డ్రైవర్ తెలియక తీసేడు అందుకే డ్రైవర్ కూడా దగ్గమన్న అప్పుడైనా సరే వన్ మినిట్ ఆ మాట్లాడి వచ్చేద్దామని చెప్పి నాకు అసలు మీడియా చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడ దాకా లావణ్యతో రిలేషన్షిప్ వదులుకోవడానికి కారణం ఏంటి తను డ్రగ్స్ తీసుకుంటుందని తెలిసిన తర్వాత వదులుకున్నారా లేకపోతే ముందు నుంచి వదులుకున్నారా లేవండి రెండు మూడు ఇళ్ళు అంత బాగానే ఉంది ఆ తర్వాత మా దగ్గర రిలేషన్షిప్ సారీ ఆ తర్వాత మాకు ఎటువంటి రిలేషన్షిప్ అంటే శారీరకంగా కానీ అలాంటిది లేదండి అండ్ ఆవిడ వేరే అతనితో ఉండి ఆవిడ వేరే అతనితో రిలేషన్షిప్లో ఉండి నేను ఆవిడ దగ్గర ఉండాలి ఏమి ఏంటి అంటే మీ పేరెంట్స్కి చాలా చాకరీ చేశాను నేను మళ్ళీ చెప్తున్నా కాదు ఆ బాధం ఆ ఇంట్లో ఆ ఇంట్లో కూడా మీ యొక్క మాకు ఈ సినిమా మొదలైంది ఎప్పుడంటే సంవత్సరం క్రితం అండి సంవత్సరం కూడా అవలేదు అనుకుంటా అదే చెప్తున్నానండి అదే గట్టిగా ఇది వేసిందండి సార్ లావాన్ని ఎలా పరిచయం సార్ మీకు ఎక్కడ పరిచయం నాకు హైదరాబాద్ హైదరాబాద్ లో కాదండి నాకు నిజంగా వైజాగ్ లో ఉన్నప్పుడు హైదరాబాద్ నాకు వైజాగ్ లో ఉన్నప్పుడు వైజాగ్లో ఉన్నప్పుడు నాకు ఫేస్బుక్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత సరే సరే వెళ్ళిపో నాకు వైజాగ్లో పరిచయం అండి హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇనీషియల్గా నేను ఒక దీనికోసం వచ్చిన సినిమా గురించి వచ్చినప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇనీషియల్గా హైదరాబాద్ అప్పటి నుంచి పరిచయం అండి అంటే ముందు నుంచే మీరు పెళ్లి చేసుకుందామని రిలేషన్ స్టార్ట్ చేశారు లేకపోతే

అయితే బాగుంటుంది మంచిది అయితే బాగుంటుంది అని ఖచ్చితంగా ఉండదండి అందులో డౌట్ లేదండి అది ఖచ్చితంగా ఉండేది బట్ నేను ఎప్పుడు మాట కానీ పెళ్లి చేసుకొని ఎప్పుడు జరగలేదు అసలు నేను ఎప్పుడు మాట కానీ ఎప్పుడు జరగలేదు రెండు మూడు తర్వాత స్టార్ట్ అయింది అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది ఒకసారి చెప్పింది నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడు డ్రగ్స్ ముట్టుకోలేదు ముట్టుకోను ఇది పచ్చి నిజం కావాలంటే నా హెయిర్ ఇస్తా నా బ్లడ్ ఇస్తా అన్నీ ఇస్తా ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అదే నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు ముట్టుకొని కూడా ఇప్పుడు లావణ్య బలవంతంగా డ్రగ్స్ ఇరికించారు తప్ప నాకు ఒకటి చెప్తాను ఇప్పుడు నేను ఆవిన్ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా ఈరోజు ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా దీని నుంచి కూడా అవాయిడెడ్ ఎట్ అంటే మీరు కావండి మేము కలిసి సినిమా చేసాం అతి త్వరలో సినిమా రిలీజ్ అతి త్వరలో సినిమా రిలీజ్ మరి ఆమె ఎందుకు ఈవిడ హామీతోనే కాదండి నాతో పనిచేసిన డైరెక్టర్స్ ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్ చేసింది అందరికీ ఫోన్ చేసి బెదిరించాను అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే ఐ క్యాన్ టాక్ ఆన్ బిహాఫ్ ఆఫ్ హర్ వాళ్ళకి వాళ్ళు ఫైల్ కంప్లైంట్ ఫైల్ చేస్తారని నా సైడ్ ఫైల్ చేస్తారు కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశాను నేను ఇప్పుడు ఏం చెప్పానండి కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత సార్ ఇప్పుడు లవర్ని ఎన్నో ఫోటోలు మీడియాకి రిలీజ్ చేసింది దానిపైన చెప్తారంటే అదే అండి మీరు పెళ్లి చేసుకుందాం అని చెప్పి చెప్పింది అంటున్నారు ఇందాక మీరు ఏమడిగారు పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది అని చెప్తున్నారు అని చెప్తున్నారు ఓకే అని చెప్తున్నారు సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను అంటే ఇప్పుడు నిసంబంధం అయినప్పుడు మీ ఫ్లాట్ లో తన ఇన్ని సంవత్సరాల పాటు ఏమండి రెప్యూటేషన్ ఎక్కడ పాడవుతుంది ఎందుకు రచ్చలు ఎందుకు మనకి ప్రశాంతంగా ఉందాం అది మాత్రం భయపడి లేదు తీసుకునారా లేదా లేదు అండి ఆమె మీరు బుల్లొ పెళ్లి చేసుకున్నారు అని చెబుతుంది అదే అంట నా మీతోనే పెళ్లి చేసుకున్నాను చెప్పింది దీంతోనే పెళ్లి చేసుకుంటారని చెప్పి మోసం చేశారని చెబుతుంది ఏది నిజం అండి నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే ఊళ్ళకి వెళ్ళి పూజలు చేసి అయిన రోజు ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు అంటే ఒక్క రోజు మాత్రం కాదండి మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారు గణపతి పూజ చేయడానికి పెళ్లి ఇద్దరం కలిసి చక్కగా ఇంట్లో ఉండేవాళ్ళం

రాజధాని ఏళ్ళు కాదండి మనసు మంచి అయిందండి